Hi everyone, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇవాళ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఏ పని చేయకుండా ఫస్ట్ వంట ఒకటి కంప్లీట్ చేసేసి తర్వాత క్లాస్కి అయితే కూర్చున్నాము. మిగతా ఏ పనులైనా మనం ఆఫ్టర్నూన్ అయినా చేసుకోవచ్చు, అంటే బట్టలు వాష్ చేయడం కానీ ఇల్లు క్లీన్ చేసుకోవడం అదంతా. కానీ వంట ఒకటి చేసేస్తే సగం పని అయిపోయినట్లే ఉంటుందన్నమాట. నాకు ఇవాళ చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నది. ఆరీ క్లాస్ ఉంది, పైగా వీడియో అప్లోడ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇవాళ బేకింగ్ మెటీరియల్ తీసుకురావడానికి వెళ్ళాలండి. చాలా రోజుల నుంచి అడుగుతుంటే, అంటే ఆ మెటీరియల్కి వెళ్ళాలంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అనమాట టైం స్పెండ్ చేయాలి. అంత టైం వాళ్ళకి ఉండదు కాబట్టి, అంటే వెళ్తే వాళ్ళతో పాటే వెళ్ళాలి, హస్బెండ్తో పాటే వెళ్ళాలి. మనం ఒకేలా వెళ్ళడానికి వీలవదనమాట. అంటే ట్రాన్స్పోర్ట్ మనకి ఇక్కడ తెలియదు కదా పెద్దగా అనేసి. ఇవాళ అయితే ఆయన టైం ఇచ్చారు తీసుకొని వెళ్తానని. ఈ రెండిట్లో ఏది మిస్ చేయలేను, వీడియో అప్లోడ్ చేయడం మిస్ చేయలేను, అలాగే ఆరీ వర్క్ స్టా క్లాస్ జాయిన్ అవ్వడం కూడా మిస్ చేయలేను. కాబట్టి వంట వర్కే చేసి మిగతా పనులన్నీ స్కిప్ చేసేసాను, ఈవినింగ్ వచ్చాక చేయొచ్చు అనేసి. ఈలోపు నా క్లాస్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆరీ వర్క్ అనేది కొంచెం కష్టమైందే అండి. నాకైతే టైలరింగ్తో పోల్చుకుంటే ఈ వర్కే కొద్దిగా కష్టం అనిపిస్తుంది. అంటే కొంచెం మనకి బాగా బ్యాక్ పెయిన్ ఉంటుంది, నెక్ పెయిన్ ఉంటుంది, కొంచెం హ్యాండ్ అదంతా ఆ మూమెంట్ కొంచెం అలవాటు అయ్యే వరకు కొంచెం పెయిన్స్ అయితే ఉంటాయి, ఎక్కువసేపు కొంచెం మనం కూర్చోవడం వల్ల అలాగంతా. కానీ మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ అయితే ఆరీ వర్క్లో వస్తుంది. మామూలుగా ఏదో చేసాంలే అన్నట్లు ఉంటే మనం ఎంత నేర్చుకున్నా వేస్ట్ అండి, చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలాంటి క్లాసెస్ ఏమైనా జాయిన్ అయినప్పుడు కొంచెం టైం అడ్జస్ట్ చేసుకోవడం కష్టం అవుతుంది ఎవరికైనా సరే. ఎందుకంటే డైలీ ఉండే రొటీన్ ఒకటి, ఆ రొటీన్లోకి ఇంకోటి ఏదైనా వర్క్ తెచ్చి పెట్టాలంటే కొంచెం కష్టమే ఉంటుంది. బట్ నేను ఫాలో అయ్యేది మాత్రం ఒకటే ఫార్ములా అండి. కొన్ని నెలలు కష్టపడితే ఒక వర్క్ అనేది మన చేతిలో ఉంటుందనేసి ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి అయితే నేర్చుకోవాలండి. అంటే మనకు అప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఒక రూపాయి మన వర్క్ ఏదైనా చేసి దాంతో మనం సంపాదిస్తే అది ఎంత ఆనందమో ఉంటుంది తెలుసా అండి. వేలు లక్షలు సంపాదించే అవసరం లేదు, మన చిన్న చిన్న అవసరాలు కూడా మనం తీర్చుకోగలిగితే చాలండి. ఆ అమౌంట్ సంపాదించుకోగలిగితే చాలు. ప అంటే వంద అయినా రెండు వందలైనా మూడు వందలైనా ఎంత పది రూపాయలైనా సరే మన కష్టంతో మనం సంపాదించుకుంటాం చూడండి, అప్పుడు తెలుస్తుంది దాని ఆనందం అయితే. మనం ఏ వర్క్ నేర్చుకుంటున్నా సరే, అది స్టిచ్చింగ్ కానీ బేకింగ్ కానీ లేకపోతే ఇలాంటి వర్క్స్ ఏవైనా సరే పర్ఫెక్షన్తో నేర్చుకోవాలండి. అంటే కొన్ని కొన్ని ఉంటాయి ఎట్నుంచైనా దాన్ని మనం చేయగలుగుతాం. అలా కాకుండా దాని కరెక్ట్ వే ఏదైతే ఉంటుందో అలాగా నేర్చుకుంటేనే మనం దాంట్లో ఫినిషింగ్ అనేది క్లీన్గా ఉంటుందన్నమాట. పక్కన మ్యామ్ క్లాస్లో చెప్తుంటే నేను కాస్త వింటూనే ట్రై చేస్తానన్నమాట. కాస్త అయినా అది తెలుస్తుంది కదా గ్రిప్ అనేసి. తర్వాత మళ్ళీ వీడియోస్ పంపిస్తారు కదా, అప్పుడు మళ్ళీ కూర్చొని ట్రై చేస్తాను. నేను ఇక్కడైతే ఒక డ్రెస్ ఫిట్టింగ్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు కొత్త టాప్స్ ఏమన్నా ఉంటే వేసుకునేదాకా ఆత్రం అయితే ఆగదండి. ఈ మధ్య చాలా తగ్గిపోయిందనమాట. అంతకుముందు అయితే కొత్త డ్రెస్సులు వస్తే ఒకటికి రెండు సార్లు వేసుకొని చెక్ చేసుకొని ఫిట్టింగ్ చేసుకొని మళ్ళీ చెక్ చేసుకొని ఇలా వేసుకునేదాన్ని. ఇప్పుడు మిగతా పనుల మీద అంతా మైండ్ డైవర్ట్ అయిపోయేసరికి ఇది అనేది తగ్గిపోయిందనమాట. ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూసుకొని తర్వాత ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకుంటున్నాను. అంటే మన మెజర్మెంట్స్ మనం తీసుకొని జస్ట్ ఏవైనా రెడీమేడ్ టాప్స్ చాలా ఈజీగా అయితే మనం ఫిట్టింగ్ చేసుకోవచ్చండి. అదే బయట చేయించాలన్నా కూడా వీటికి కూడా ఇప్పుడు తక్కువేం తీసుకోవట్లేదు కదా, జస్ట్ ఫిట్టింగ్ కూడా. ఆ తర్వాత చెస్ట్ లూజు అలాగే నడుము లూజు మార్కింగ్ చేసుకుంటాము. నేనైతే ఎయిట్ ఇంచెస్ దగ్గర చెస్ట్ లూజ్ తీసుకుంటాను, థర్టీన్ ఇంచెస్ దగ్గర నడుము లూజ్ అయితే తీసుకుంటాను. మరీ హైట్ ఉన్న వాళ్ళైతే నైన్ ఇంచ్ దగ్గర చెస్ట్ లూజు, ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర నడుము లూజ్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, నడుము లూజు చెస్ట్ లూజు, అక్కడ మన మెజర్మెంట్స్ ఎంత అయితే అంత ఇలా మార్క్ చేసుకోవాలి. నేనైతే chest loose eight and half తీసుకుంటాను, నడుము లూజ్ అయితే ఎయిట్ తీసుకుంటాను. ఇప్పుడు మనం మెజర్మెంట్స్ కోసం డాట్స్ పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని ఇలా కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి కుర్తీ ఫిట్టింగ్ చేసుకోవడం అనేది. కానీ నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మన సైజ్ కుర్తీ తీసుకుంటేనే ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది అనేసి. మనది ఎస్ అయితే ఎల్ సైజ్ తీసుకోవడం ఇలా చేస్తే ఏంటంటే ఫిట్టింగ్ చేసినా కూడా అంత నీట్గా ఉండదన్నమాట, ముడతలు ముడతలు పడిపోతాయి. ఇంకోటి ఏంటంటే మనం నడుము లూజ్ దగ్గర ఇలా మార్క్ చేసుకుంటాం కదా, అక్కడ కొంచెం పొట్ట లేని వాళ్ళైతే కొంచెం ఇంకా లోపలికి కరువు తీసుకుంటే చూడడానికి షేప్ బాగుంటుందండి. కొంచెం పొట్టున్న వాళ్ళైతే కరెక్ట్గా మీది ఎంతైతే మెజర్మెంట్ ఉంటుందో అక్కడే పెట్టేసుకోండి. లేకపోతే కొంచెం పొట్ట తక్కువ ఉంది అనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, కరువు కొంచెం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి షేప్ చాలా బాగుంటుంది, నీట్గా కనిపిస్తుంది డ్రెస్ అనేది కూడా వేసుకున్నప్పుడు. ఇట్లా ఇలాగా నేను చేశాను చూడండి, అలా కరువు ఇంకా పొట్ట సన్నగా ఉందనుకుంటే ఎక్కువ కరువు తీసుకోండి. వేసుకున్నప్పుడు కొద్దిగా టైట్గా ప అనిపిస్తుంది కానీ కరెక్ట్గా అది నడుము దగ్గరికి వచ్చేసరికి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. పైన చెస్ట్ దగ్గర అంటే దానికి కరెక్ట్గా సరిపోయినంత మెజర్మెంట్ పెడతాం కదా అక్కడ, కానీ తర్వాత నడుము దగ్గర ఎక్కువ కరువు తీస్తాం కాబట్టి అక్కడ ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. పొట్టలేని వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి. తర్వాత ఇలాగా ఒకదాని మీద ఒకటి వేసుకొని చేత్తో ఇలా అద్దితే అటువైపు మనం ఆల్రెడీ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ అనేది లైట్గా పడుతుంది. సేమ్ దాన్ని బట్టి ఆ లైట్గా పడిన మార్కింగ్ని మనం ఇలా కొంచెం డార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ ఇలా మార్క్ చేసుకొని మనం తర్వాత స్టిచ్ చేసుకున్నాం అనుకోండి కొంచెం కూడా మిస్టేక్ అవుతుంది అనే ఛాన్స్ ఉండదు కదా. అందుకని నేను ఎప్పుడైనా సరే ఇలానే చేసుకుంటాను. తర్వాత మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇంకా అంతే అండి. చూసారు కదా మనం ఎంత ఈజీగా కుర్తీ ఫిట్టింగ్ చేసుకోవచ్చో. జస్ట్ కాకపోతే స్టార్టింగ్ దగ్గర ఎండింగ్ దగ్గర కొంచెం రఫ్ చేసుకోవడం, మార్కింగ్ అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పెట్టుకొని చేసుకుంటే చాలా ఈజీగా ఫిట్టింగ్ అయితే చేసుకోవచ్చు. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా అయిపోయాక నేను ఇక్కడైతే లిస్ట్ రాస్తున్నాను. ఇప్పుడు మేము వెళ్ళే షాప్ ఏంటంటే మనం వెళ్ళి చూసుకొని సెలెక్ట్ చేసుకొని ఐటమ్స్ తెచ్చేసుకొని బిల్ వేయించుకోవడం కాదు, మనం ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఏ ఉన్నా సరే రాసుకొని వెళ్ళాలన్నమాట. అక్కడ కలకత్తా మొత్తం ఆ షాప్కే వస్తారంట. అక్కడికైతే వెయిటింగ్ అయితే చాలా ఉంటుందని చెప్పారు, కానీ నాకు అది తెలియదు, ఇంతవరకు నేను వెళ్ళలేదన్నమాట. నేను సెర్చ్ చేసి సెర్చ్ చేసి మన వాళ్ళు ఇద్దరు అలా వెళ్ళి చెప్పారు అక్కడ బాగున్నాయి, ప్రైసెస్ కూడా తక్కువ అనేసి.
బేసిక్గా మన ఆడవాళ్ళకి నగలు కానీ లేకపోతే చీరలు కానీ అలాంటి షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా. నాకైతే బేకింగ్ సామాన్ కొనడం అంటే పిచ్చ ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే దానికోసం ఒక డే అంతా వెయిట్ చేయమన్నా కూడా వెయిట్ చేస్తాను, అంత ఇష్టం అనమాట. మనం కొత్త రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ వచ్చినాయని వెతుక్కుంటాం కదా, అలా ఏ మెటీరియల్ వచ్చిందని వెతుక్కుంటాను. ఈలో పాప కూడా స్కూల్ నుంచి వచ్చింది. నేను ఇలా బేకింగ్ మెటీరియల్కి వెళ్తున్నా వస్తావా అంటే ఆవిడ అసలు నేను రానమ్మా, నీ విషయం నాకు తెలుసు, అసలు ఇంకా నేను పట్టించుకోను అనమాట. చుట్టూ లోకం ఏమైపోతుంది అనేసి ఆ మెటీరియల్ మీదే ఉంటుంది నాకు అన్నంత, వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది అనమాట. అందుకనేసి తను రానని చెప్పేసింది. ఇంక నేను బాబుని తీసుకొని అయితే మెటీరియల్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. న్యూ మార్కెట్కి వెళ్ళానండి. అక్కడికి ఈ న్యూ మార్కెట్లోనే అప్నా దుకాన్ అని ఉంటుందన్నమాట. అక్కడ అక్కడ బాగుంటుందని చెప్పారు. ఫస్ట్ వచ్చిన కొత్తలో అయితే మొత్తం తిరిగాను కలకత్తా మొత్తం నేను బేకింగ్ మెటీరియల్ కోసం. నాకు ఎక్కడా దొరకలేదు, ఎక్కడో ఒక చోట దొరికింది, కానీ అక్కడ కూడా ప్రైసెస్ హైలో ఉన్నాయి. ఈ మార్కెట్ అయితే ఎప్పుడు ఫుల్ బిజీగానే ఉంటుందండి. అక్కడ చూసారా ఆ రెడ్ కలర్ బిల్డింగ్లో అనమాట. అక్కడ క్యాషే తీసుకుంటారండి. మనం ఎన్ని వేలు ఇరవై వేలు కొన్నా కూడా కార్డ్స్ అలౌడ్ ఉండదు, ఓన్లీ క్యాషే తీసుకుంటారనమాట అక్కడ. కాకపోతే చెప్పిన దానికంటే పిచ్చ వెయిటింగ్ చేయాల్సి వచ్చిందండి. నాలుగైదు గంటలు అయితే వెయిట్ చేశాను నేను నా నెంబర్ రావడం కోసం. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా అసలు ఎన్నెన్ని వేలకు కొంటున్నారంటే ఇరవై వేలకి, ఇరవై ఐదు వేలకి, పదివేలకి, పదిహేను వేలకి అలా కొంటున్నారు. నేను ఒక్కదాన్నే రెండు వేల రెండు వందలకు కొన్నది. మిగతా వాళ్ళంతా అలా అంటే ఎక్కడ బేకర్స్ అయినా మొత్తం వచ్చి ఇక్కడే తీసుకుంటున్నారు. ఏ టు జెడ్ దొరికేస్తుంది అనమాట. అప్నా దుకాన్ దీని పేరు. ఏ టు జెడ్ దొరికేస్తుంది. చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ అసలు అమ్మో ఎంత సామాను ఉందంటే అంత సామాను ఉంది. రష్ కూడా అలా ఉంది. బాగా ఓపిక ఉండాలి ఆ షాప్కి వెళ్ళాలంటే. ఆ బ్యాగ్ ఫుల్ చేసుకొని తీసుకొని వచ్చాను అనమాట నేను. నిజానికి అంతసేపు బయట వెయిట్ చేసిన బాబుకి ఆయనకి thanks చెప్పుకోవాలి. నేను ఈసారి అదే అను అన్నాను అనమాట, సివిల్ వెహికల్స్ ఏమైనా తిరుగుతాయని చూసుకొని నేను ఒక్కదాన్ని వస్తానులే, మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టలేనని. నిజంగా అండి అంతసేపు వెయిట్ చేయాలంటే కష్టం కదా. జస్ట్ ఇప్పుడైతే వచ్చాము. నాలుగు గంటలు వెయిట్ చేశాను నేను అక్కడ. నాకు చెవి ఇక్కడ నుంచి ఈ పార్ట్ అంతా కొంచెం పెయిన్గా ఉంది నిన్నటి నుంచి. నేను ఒకసారి ఛాన్స్ ఇచ్చినప్పుడు కుదరకపోతే మళ్ళీ తీసుకెళ్లరేమో అనేసి నొప్పి ఉన్నా కూడా అలాగే వెళ్ళాను. నాలుగు గంటలు వెయిట్ చేశాక సామాన్ అయితే తీసుకొచ్చాను. ఏమేమి సామాన్ తీసుకొచ్చారో నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి నా ఫేవరెట్ విప్పింగ్ క్రీమ్ అనమాట, స్నో విప్ అని. అంటే అంత మిగతా వాటితో పోలిస్తే అంత త్వరగా మెల్ట్ అవ్వదు అనమాట ఈ విప్పింగ్ క్రీము. ఇక్కడ ఎక్కడ నాకు దగ్గరలో దొరకలేదు, అప్నా దుకాణంలో అయితే దొరికింది. దీని ప్రైస్ కూడా నేను గౌహతిలో తీసుకున్నప్పుడు వన్ సిక్స్టీ రూపీస్ ఉండేదన్నమాట. ఇక్కడ ఇంకా తక్కువే పడింది. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే నేను చూపిస్తాను చూడండి, ప్యాక్ వెనుకుంటుంది. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే టూ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. మామూలుగా వన్ సిక్స్టీ వన్ ఎయిటీకి అలా అమ్ముతారు కొన్ని ప్లేసెస్లో. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ చూడండి వన్ ట్వంటీ సెవెన్ కాస్ట్ పడింది అనమాట. ఇదైతే వచ్చేసరికి ప్రీమిక్స్ ఒకటి తీసుకున్నాను. ఇది చాక్లెట్ ప్రీమిక్స్. ట్రోపలైట్ అయితే వెనీలా కూడా అడిగాను కానీ వెనీలా లేదు, చాక్లెట్ అయితే ఉందన్నారు. ఇది ఒకటే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదిగోండి వన్ సెవెంటీ ఫోర్ పడింది అనమాట. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి టూ ఎయిటీ ఉంటుంది, వన్ సెవెంటీ ఫైవ్ పడింది. మూడు డార్క్ కంపౌండ్స్ తీసుకున్నాను. దీని ఒక్కొక్కటి వచ్చేసరికి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఉంది కదా వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. మనకి ఎంత పడిందంటే వన్ జీరో ఫైవ్ పడింది అనమాట ఒక్కోటి వచ్చేసరికి. నేను త్రీ తీసుకున్నా కదా, త్రీ ఫిఫ్టీన్ పడింది. మామూలు ఒక్క నిమిషం బేటా. ఇవా ఈ డబల్స్ వచ్చేసరికి ప్లాస్టిక్ అనమాట. మనం టూ టైర్ వాటికి సెట్ చేస్తాము కేక్, టూ టైర్ కేక్స్ కోసం ఇవి యూస్ చేస్తారు. డబల్స్ వచ్చేసరికి ఒక్కోటి టూ రూపీస్ పడిందండి. తర్వాత నేను ఈ వెనిలా ప్రీమిక్స్ వచ్చేసి ట్రోపైలెట్ అడిగితే ట్రోపైలెట్ లేదన్నారు, గుడ్ రిచ్ ఉందన్నారు. అందుకని గుడ్ రిచ్ ఒక టూ కేజెస్ తెచ్చుకున్నాను అనమాట. వీటి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి టూ థర్టీ ఫైవ్ అలా టూ థర్టీ వన్ ఉంది. పడిందో చూద్దాము. ఇగోండి one fifty one fifty nine rupees అయితే పడింది అనమాట. ఇక్కడ నేను రెండు తీసుకున్నాను కదా, త్రీ ఎయిటీన్. నెక్స్ట్ ఇవి డార్క్ కోకో పౌడర్ తీసుకున్నాను. నేను ఎప్పుడు బేకర్స్ విల్లా అది యూస్ చేసేదాన్ని, అది దొరకలేదనమాట ఇక్కడ. అందుకని ఇక్కడ ఇక్కడ ఇలాగ కుల్లా దొరుకుతుంది అనమాట, అది అందుకని తీసుకొచ్చాను. హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఒక్కోటి ఈచ్ వన్. కోకో పౌడర్ అయితే వన్ సిక్స్టీన్ రూపీస్ పడింది. టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసరికి వన్ సిక్స్టీన్ రూపీస్ పడింది. నెక్స్ట్ అలాగే రెండు ఎసెన్స్ తీసుకున్నాను. ఇది వాళ్ళ వంట, లోకల్ వంట. ఒకటేమో వెనీలా ఎసెన్స్, ఒకటేమో రసమలై ఎసెన్స్ అనమాట. రసమలై కేక్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అందుకని రసమలై ఎసెన్స్ కూడా తీసుకున్నాను. ఇవి రెండు ఇవి రెండు వచ్చేసరికి ఎసెన్స్ అయితే కాస్ట్ కొంచెం ఎక్కువ పడ్డాయి. ఇదిగోండి వెనీలా ఎసెన్స్ వచ్చేసరికి సెవెంటీ, రసమలై ఎసెన్స్ వచ్చేసరికి ninety rupees, one sixty rupees పడింది రెండు కలిపి. తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ చాకో చిప్స్ కూడా తీసుకున్నాను. చాకో చిప్స్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ రూపీస్ పడింది. పర్లేదు, చాలా తక్కువ పడిందని చెప్పుకోవాలి. Next baking soda, baking soda ఒకటి తీసుకున్నాను. అయిపోవచ్చు నా దగ్గర, బేకింగ్ సోడా తీసుకున్నాను. దీని ఒరిజినల్ ప్రైస్ థర్టీ టూ ఉంది, ట్వంటీ ఎయిట్ రూపీస్ ఏమో పడింది బేకింగ్ సోడా. ఇప్పుడు ఈ గోల్డెన్ బాల్స్, సిల్వర్ బాల్స్, ఈ ఆర్టిఫిషియల్ బాల్స్ కేక్స్ మీద మంచిగా ట్రెండ్ అవుతున్నాయి కదా. నేను బయట అడిగాను అనమాట వీటిని. ఒక్కోటైతే హండ్రెడ్ రూపీస్ చెప్పారు, కానీ ఇక్కడ జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అనమాట. అందుకని ఇప్పుడు నాకు ఆర్డర్స్ అలా ఏమీ లేకపోయినా నేను బేకింగ్ ఐటమ్స్ ఏమైనా చూస్తే నచ్చితే ఎప్పటికైనా తీసుకోవాలనుకుంటాను అనమాట, అస్సలు వదిలిపెట్టను. అందుకని ఇవి రెండు కూడా తీసుకొచ్చేసాను. నెక్స్ట్ ఇది ఒక పంప్ తీసుకున్నాను. ఈ పంప్ ఎందుకు యూస్ చేస్తారంటే మనం ఏమన్నా ఇలాంటి గోల్డెన్ లస్టర్ డస్ట్ కానీ ఇలా సిల్వర్ డస్ట్ లస్టర్ డస్ట్ కానీ వేసుకొని మనం దీంతో స్ప్రేలా చేస్తూ ఉంటాం. ఆ పంప్ చేస్తే కేక్ అంతా డస్ట్ పడి మంచి షైన్ వస్తుంది అనమాట. చాలా కేక్స్ మెరుస్తూ ఉంటాయి చూడండి, వాటికి ఈ లస్టర్ డస్ట్ అలా యూస్ చేస్తారనమాట. అలాగే కొన్ని కేక్స్ మీద గ్లిటర్ కూడా వాడతారు కదా, ఆ గ్లిటర్ కూడా ఇలాగే పౌడర్ లాగే ఉంటుంది. దాన్ని కూడా ఈ స్ప్రేస్లో ఈ వీటిల్లో వేసేసి జస్ట్ ఇలా పంప్ చేస్తే అదంతా పడుతుంది అనమాట. ఇది ఫోర్ ఫిఫ్టీ, ఒకసారి త్రీ ఫిఫ్టీ, ఒకసారి టూ ఫిఫ్టీ అలా చెప్పారు. ఇక్కడ జస్ట్ వన్ నైంటీ అని చెప్పగానే అవసరం లేకపోయినా ఇది తెచ్చుకున్నాను. అలాగే ఒకటి లస్టర్ డస్ట్ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసరికి నైంటీ రూపీస్ పడింది. ఈ పంప్ వచ్చేసరికి వన్ నైంటీ పడింది అనమాట. తర్వాత కప్ కేక్ లైనర్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి హండ్రెడ్ ఉంటాయి దీంట్లో. వీటి కాస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఉంది చూడండి, కప్ కేక్ లైనర్స్ అని ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనమాట. అవి హండ్రెడ్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ పడింది. నార్మల్గా baking material అమ్మే దాంట్లో అయితే కొంచెం నార్మల్గా పెట్టుకుంటారు కదా, అక్కడైతే ఒక్కోటి టూ రూపీస్ తీసుకుంటారనమాట. ఇది ఒక్కోటి ఉంది కదా, టూ రూపీస్ అలా చార్జ్ చేస్తారు. తర్వాత ఈ క్రష్ తీసుకున్నాను ఒకటి, strawberry crush. Already pineapple, blueberry అవి ఉన్నాయి. స్ట్రాబెర్రీ అయితే నా దగ్గర అయిపోయినాయి. ఆ క్రష్ కాస్ట్ వచ్చేసరికి వన్ ఫార్టీ వన్ రూపీస్ పడిందండి క్రష్. దాని మీద అయితే వన్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది. మనం మామూలుగా సూపర్ మార్కెట్లో అలా తీసుకున్నా కూడా వన్ సెవెంటీ ఫైవ్ అయితే చార్జ్ చేస్తారు. ఇక్కడ వన్ ఫార్టీ వన్ పడింది. తర్వాత వన్ కేజీ అంటే టూ పౌండ్స్ వన్ పౌండ్కి కేక్ బేసెస్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవి ఒక్కోటి వచ్చేసరికి వన్ పౌండ్దేమో సెవెన్ రూపీస్ పడింది, టూ పౌండ్స్దేమో నైన్ రూపీస్ పడింది. ఈ వన్ పౌండ్దే ఇక్కడ లోకల్లో నేను ఇక్కడ తీసుకున్నప్పుడు అయితే ట్వెల్వ్ రూపీస్ అలా ఉంది, పర్లేదు తక్కువే పడింది అనమాట. ఇవన్నమాట మెటీరియల్ నేను అక్కడ అంత దూరం పోయి తీసుకొచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళాలంటే ముందు లిస్ట్ రాసుకొని వెళ్ళాలండి. నాకైతే ఇవన్నీ వీటన్నిటికన్నా కూడా నా ఫేవరెట్ విప్పింగ్ క్రీమ్ దొరికిందని అదొక ఆనందం. అలాగే వీటిని ఫాక్స్ బాల్స్ అంటారు కదా, ఇవి దొరికినాయి అని, అలాగే ఈ పంప్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ దొరికిందని అనిపించింది. నాకు ప్రైస్ ఏవి ఎక్కువ అనిపించింది అంటే జస్ట్ ఈ ఎసెన్స్ ఒకటే నాకు ప్రైస్ కొంచెం ఎక్కువ అని అనిపించింది. మిగతా అన్ని మాత్రం చాలా తక్కువ ప్రైస్లోనే దొరికినాయి అని చెప్పుకోవాలి. ఈ వీడియో అయితే మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే ఏం చేయాలి చెరీ?
లైక్
లైక్ చేసి.
సబ్స్క్రైబ్.